లేదు. కాబట్టి యూనియన్ పరంగా మనం ఉంటే ఎవరు రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. నేను చెప్పాను, పార్టీ పరంగా ఒక రాజకీయ పార్టీని చూసుకోండి. రాజకీయ పార్టీ అన్నుంటే మనకి రేపొద్దున సెంటర్లో ఉండాలి, స్టేట్లో వద్దు. సెంటర్లో ఉంటే ఏదైనా చేయగలరు. ఇవాళ నేనున్నా, నాకు ఏదైనా అవసరం వచ్చింది, మీరు నమ్మినా నమ్మకపోయినా మీ బంధువులు ఎవరైనా ఉంటే తెలంగాణలో కనుక్కోండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం, నాగపల్లి విలేజ్ మాది. ఈ రోజుకి 15 సంవత్సరాల కాలంలో ఒక మంత్రి దగ్గరికి కానీ ఒక ఎమ్మెల్యే దగ్గరికి కానీ నేను పోయి నా జనానికి ఇది కావాలని అడిగినటువంటి దాఖలా లేదు. నేను అడగను. ఎందుకు అడగనంటే నాకు అవసరమైతే ఢిల్లీ పోతా, పని చేయించుకుని వస్తాను. అంటే మనకు ఆ ధైర్యం ఉండాలి. మీరందరూ మధు యాదవ్ గారిని చూసి పనిచేస్తున్నారు. మరి మధు యాదవ్ గారికి సపోర్ట్ ఎవరు? అవునా కదా? నాతో చెప్పాడు అన్న, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క పార్లమెంట్లో, ప్రతి ఒక్క గ్రామ సర్పంచ్గా మేము పోటీ చేయాలనుకుంటున్నాం అంటే పోటీ చేయాలంటే కాదు, పోటీకి సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉండాలంటే మీరు ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఈరోజు నేను చెప్తున్నా, మధు యాదవ్ గారనే కాదు, ఎవరైనా సరే పని చేయాలనుకున్నప్పుడు పని చేయటమే. చాలా మంది ఏం చేస్తారంటే, ఎవరైనా ఢిల్లీ నుంచి కానీ వేరే స్థాయి నుంచి కానీ వచ్చినప్పుడు వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటున్నారు మనోళ్ళు. ఇక మధు యాదవ్తో పని లేదు వాళ్ళకి, డైరెక్ట్ పై నుంచే చూసుకుంటారు. అలాంటి వాళ్ళు అసలు రావద్దు, అలాంటి వాళ్ళు అసలు నాయకత్వానికి పనికిరారు. ఈరోజు నేనున్న 2 లక్షల మంది ప్రజాబలం ఉన్నటువంటి నేను, నా కార్యకర్తలు ఎవరి దగ్గర నెంబర్ తీసుకోరు. ఇప్పుడు నేను చెప్పా కదా, ఇక్కడ 6 ఉన్నారు మా వాళ్ళు, ఎవరి దగ్గర నెంబర్ తీసుకోరు, ఎవరికి నెంబర్ ఇవ్వరు. ఇక్కడ బాస్ ఎవరు? మధు యాదవే. ఆంధ్రప్రదేశ్కి మేము వచ్చామంటే ఆంధ్రప్రదేశ్కి పిలిపించింది ఎవరు? మధు యాదవ్ గారు. కాబట్టి మధు యాదవ్ గారు చెప్పింది మేము చేస్తాం, అవునా కదా? మీరు మధు యాదవ్ బట్టి మీరు జిల్లా అధ్యక్షులు అయినారు, మధు యాదవ్ను బట్టి మీరు మహిళా ప్రెసిడెంట్లు అయినారు, మధు యాదవ్ను బట్టి మీరు అసెంబ్లీ ఇన్ఛార్జీలు అయినారు, మధు యాదవ్ను బట్టి రాష్ట్ర స్థాయిలో బాధ్యతలు తీసుకున్నారు. మధుతో మాకు పని లేదు, మేము డైరెక్ట్ అయితే అంటే ఇప్పుడు ఢిల్లీ నుంచి ఎవరైనా వచ్చినా నేనే ఇక్కడ బాస్, ఎందుకంటే ఆంధ్ర ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి. అవునా కదా? నన్ను కాదని రారు వాడు, వాడు వాస్తవంగా ఇద్దరు రావాలి ఢిల్లీ నుంచి. కానీ వెస్ట్ అక్కడ మన బీహార్లో ఎలక్షన్ జరిగి బీజేపీ విజయం సాధించింది కాబట్టి మనోళ్ళు అక్కడ మొత్తం కూడా ఆ విజయోత్సవంలో ఉన్నారు. రేపొద్దున ఆంధ్రాలో.